Audio Jungle. Audio Jungle.
B C సమన్వయ కమిటీ రాష్ట్ర చైర్మన్ తంగడాల పూర్ణచంద్ర సార్ గారికి, రాష్ట్ర కన్వీనర్ రమణ గారికి, మరి మహిళా గౌరవాధ్యక్షురాలు దేవి గారికి, మరి చైర్మన్ హేమేశ్వర గారికి, మరి ఈ సమావేశానికి హాజరైన బీసీ సోదరులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా, మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక బీసీ సమన్వయ కమిటీ ఆనాడు నిర్మించినప్పుడు దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలలలో మనము ఎంత విజయం సాధించామనేది ఒకసారి నెమరేసుకుంటే ఒక సంతోషకరమైన విజయంగా నడుస్తున్నామనేది మనమందరం భావిస్తున్నాము. అయితే కొన్ని అవకతవకలు ఒక రాజకీయ పార్టీ నుంచి ఒక అభిప్రాయ భేదాలు ఈ రాష్ట్రంలో వినపడుతున్నాయి, అది వాస్తవమే. అయితే B C సమన్వయ కమిటీ అనేది ఏ ఒక్కరి పైన ఆధారపడకుండా, ఏ రాజకీయ పార్టీ పైన ఆధారపడకుండా వారి సొంత బలముతో, సొంత శక్తితో మరి ఇరవై ఆరు జిల్లాలు కూడా తిరిగినప్పుడు, ఆ జిల్లాల్లో కొంత వెళ్ళినప్పుడు ఒక రాజకీయ పార్టీ కొంత ఆసరా ఇచ్చింది కూడా వాస్తవమే. మనందరికీ ఆసరా ఇచ్చింది, కానీ దాన్ని ఎక్కడా ముందుకు తీసుకెళ్లడంలో వైఫల్యం చెంది చెందిందని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలు ఈ రాష్ట్రంలో మెజార్టీ బీసీలు. మరి ఆ రోజు కాన్షీరామయ్య ఆలోచన విధానం ఏమిటి? బీసీలకు రాజ్యాధికారం రావాలన్నాడు. మరి బీసీలకు రాజ్యాధికారం ఎలా వస్తుంది? బీసీలకు రాజ్యాధికారం రావాలంటే బీసీలు నాయకత్వం ఉండాలి, బీసీలకు అన్ని రంగాలలో ప్రాధాన్యత ఉండాలి. అప్పుడే కాన్షీరామయ్య ఆలోచన విధానము ఈ రాష్ట్రంలో బయలుదేరుతుంది. మరి ఈరోజు మేము ఇరవై ఆరు జిల్లాల్లో తిరిగాం. ఇరవై ఆరు జిల్లాల్లో తిరిగినప్పుడు దాదాపు ఇరవై మూడు జిల్లాల్లో ఒకే సామాజిక వర్గాలు అక్కడ జిల్లా కమిటీలు ఒకరు ఇద్దరు ఉన్నారు.
మరి ఇన్ని రకాలుగా వాళ్ళకి తెలీదా? రాజకీయ పార్టీ నడిపే వాళ్ళకి వాళ్ళకి ఆలోచన లేదా? మరి బహుజన సమాజ్ పార్టీని ఎక్కడ తీసుకెళ్లాలనుకుంటున్నారు? కానీ మనకి దాని గురించి అవసరం లేదు, వాళ్ళ ఆలోచన మనకి అవసరం లేదు. మనకి ఇప్పుడు ఏమి కావాలి? ఈ రాష్ట్రంలో బీసీలకు చాలా సమస్యలు ఉన్నాయి. బీసీల పైన ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. బీసీలలో చట్టసభల్లోకి వెళ్లకుండా ఎన్నో రకాలుగా ఎంతో మందిని అణచివేస్తున్నారు. మన యుద్ధం అంతా కూడా ఎవరి మీద చేయాలంటే తప్పనిసరిగా రెండే రెండు రాజకీయాల పార్టీల పైన మనం యుద్ధం చేయాల్సిన అవసరము ఆసన్నమైనది. అందుకోసమే ఈ రాష్ట్రంలో బీసీల మెజార్టీ అంతా కూడా, అణగారిన వర్గాల మెజార్టీ అంతా కూడా ఎదురు చూస్తుంది. ఆ ఎదురు చూస్తుంది కాబట్టే ఒక BC సమన్వయ కమిటీ అనేది ప్రయాణం చేయాలి. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఒకవేళ దీన్ని ఏదైనా అనుకున్నట్టుగా మేము నిర్మించాము, మేము పుట్టించాము అనే భావన వాళ్ళలో ఉంటే ఉండొచ్చు, దానికి తప్పలేదు. కానీ దీన్ని ఏదైనా మార్పులు చేర్పు చేయాలనుకుంటే రాష్ట్ర కమిటీ అంతా కూడా వచ్చింది, ఇక్కడ మెజార్టీ ఉంది. ఇక్కడ ఏదైనా మార్పులు చేయాలనుకుంటే కనుక మీరు ఇక్కడే మార్పులు చేయొచ్చు, ఆ అధికారము మీకుంది. ఇక్కడ ఆ కమిటీ పేరు మార్చడమా, ఆ కమిటీ ఇంకో రకంగా కొనసాగించడమా, ఏ రకంగా తీసుకెళ్లాలన్నా కూడా అది రాష్ట్ర కమిటీ నాయకత్వంలో మేము ముందు పెడుతున్నాం. కాబట్టి ఈ రాష్ట్రానికైతే ఒక మార్పు అవసరం. మరి ఆ మార్పు ఎలా వస్తుంది? తప్పనిసరిగా మనకు ఈ పోరాటాలు ఎన్ని ఎన్ని రోజులు జరిగినా కూడా మళ్ళా వాళ్ళిద్దరిలో ఎవరికొరికి ఓటేయాల్సి వస్తారు జనాలు. కాబట్టి ఒక వేదిక అనేది రావాలి, ఒక రాజకీయ వేదిక అనేది ఖచ్చితంగా జరగాలి. ఆ జరిగినప్పుడే ఈ ప్రజా వేదికలన్నిటికీ కూడా ఒక విలువలతో కూడుకున్న ఒక అవకాశము ప్రజలు చూస్తారు. అరే వీళ్ళేంది ఉద్యమాలు చేస్తారు, ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవరంతకు వాళ్ళు ఎవరు జోలు ఎత్తుకొని వాళ్ళు మళ్ళా బిచ్చం అడిగినట్లు మళ్ళీ వాళ్ళ కిందకి వెళ్ళిపోయి ఓట్ల వాళ్ళే వస్తారు ఓట్లు అడిగేకని చెప్పి అవమాన పాలవుతాం. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క వేదిక ఉంది, ఎవరికి కూడా వేదిక లేకుండా ఏం లేదు. ఎవరో అన్నట్లు వాళ్ళు ఒకవేళ దాంట్లో విలీనం చేసినట్లుగానే ప్రతి ఒక్కరికి ఒక వేదిక ఉంది. కాబట్టి ఆ వేదికలన్నీ అట్లే ఉంచుకోండి. రాబోయే రోజుల్లో బీసీలు ఎక్కడ పోటీ చేసినా కూడా, ఒక ఇండిపెండెంట్ గా పోటీ చేసినా, లేదా బహుజన్ సమాజ్ పార్టీలో పోటీ చేసినా, లేదా ఇంకొక రాజకీయ కొత్త పార్టీలో వచ్చేదైనా ఒక వేదికగా ఏర్పాటు చేసినా దాంట్లో సపోర్ట్ చేసే తీరుతారని చెప్పి ఈ వేదిక ద్వారా నేను ఘంటాపదంగా చెప్ప చెప్పదలుచుకున్నాను.
ఎందుకంటే ఈ డెబ్బై సంవత్సరాల చరిత్ర వెనక్కి తిరిగి చూస్తే మనమలను మోసం చేస్తూ మనల్ని పాలిస్తున్న వర్గాలు రెండే రెండు. ఆ రెండు వర్గాల్లో కూడా పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ రెండు వర్గాల్లో రెండు రాజకీయ కుటుంబాలు మాత్రమే లక్షల కోట్లకు ఎదిగారు. ఇప్పుడు లక్షల కోట్లకి వాళ్ళ కింద ఉండే ఎమ్మెల్యేలు కొంతమంది ఆ సామాజిక వర్గాలు వందల కోట్ల నుంచి వేల కోట్ల ఆస్తులకు ఎదుగుతున్నారు. ఇది సిగ్గుపడాలి మనము. మనకు బీసీలు నిజంగా అయితే సిగ్గుండాలి. వీటన్నిటినీ కూడా గమనించాలి. మనలో మనం కాకలు కొట్లాడినట్లు కొట్లాడుకుండేది మానేయండి. ఒకవేళ గోవిందన్న అక్కడ పోటీ చేసినాడు అనుకో, ఎస్ అక్కడ ఉండే వాళ్ళంతా కూడా గోవిందన్నకి సపోర్ట్ చేద్దాం, తప్పలేదు. అక్కడ రెండు అగ్రకులాలే నిలబడతాయి కాబట్టి. కాబట్టి ఎవరు కూడా దీన్ని తప్పు పట్టుకోవద్దండి. ఒక బహుజన్ సమాజ్ పార్టీని కూడా మేము వ్యక్తిగతంగా ఎక్కడ విమర్శించము. వాళ్ళలో మార్పు రావాలి, వాళ్ళలో అన్ని వాళ్ళలో ఉన్న తప్పులన్నీ తెలుసుకొని నాయకత్వం పెరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే అది లేని పక్షంలో వాళ్ళు ఇరవై ఏళ్ళు కాదు ఇంక యాభై ఏళ్ళున్నా కూడా వాళ్ళు అట్లానే ఉంటారు. అట్లే ఉంటే ఇట్లా వాళ్ళంతా దాంట్లో ముసలి ఈ ముద్ద రేపు పొద్దున బలి అయిపోతున్నారు. కనీసం వాళ్ళు కొంత అంతో ఎంతో ఉన్నట్లే కొంత వెలుగు చూడాలని ఎన్నో ఆశలు ఉంటాయి. మాలాంటి వాళ్ళందరికీ కూడా ఆశలు ఉంటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మనమంతా ఆలోచన చేద్దాం. తప్పనిసరిగా ఒక రాజకీయ పార్టీ ఎవరైనా తీసుకొస్తే కూడా వాళ్ళని కూడా ఎవరో గంట కట్టే మగాడు ఎవడైనా పుడితే వాళ్ళందరూ మనమంతా కలిసి వాళ్ళని స్వాగతించే రోజు కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు కూడా ఈ BC సమన్వయ కమిటీ అనేది ఉంచాలా వద్దాలా అనే దాని మీద ఒక చర్చ పెట్టాడు మా సారు. మరి ఖచ్చితంగా ఉండాలి. బీసీల సమస్యలు చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా దోపిడీలు జరుగుతున్నాయి. ఒక బీసీల మీదే కాదు, అన్ని సామాజిక వర్గాలపైన ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి. అన్ని సా ఒక దిక్క ఎస్సీలను అణిచివేస్తున్నారు, ఒక దిక్క ఎస్టీలను అణిచివేస్తున్నారు, బీసీలను అయితే దారుణంగా అణిచివేస్తున్నారు. వీళ్ళు పైకి లేస్తే మేము తట్టుకోలేము రా అనే ఉద్దేశంతో. కాబట్టి మనల్ని అణగదొక్కుతూ రాజకీయంగా వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి దానికి సరైన వేదిక రావాలి, వస్తుంది. అందుకు మనమంతా ఆశిద్దామి. తప్పనిసరిగా మనము రాబోయే రోజుల్లో మనమంతా కూడా ఒక మంచి నిర్ణయంతో ఈ ఈ రోజు ఏ ఏ వేదిక అయితే ఏర్పాటు చేస్తుందో ఆ వేదికకి మరొకసారి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మనం రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా అన్ని జిల్లాల్లో కలిసి మరి మన మీద ఒక నమ్మకం కూడా ఏర్పడుతుంది ఇప్పుడు చాలా కుల సంఘాలకి, చాలా బీసీ సంఘాలకి. ఎందుకంటే అరే ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా వస్తుంది, ఇది వాస్తవమే వాళ్ళు చెప్తాండేది అనే మార్పు కోసం ఏదైనా ఒక పదం మార్చితే కూడా బాగుంటుంది. దాంట్లో ఒక పదం ఏదైనా ఈ రాష్ట్రంలో నష్టపోతున్న బీసీ బీసీ అనేది కూడా కాకుండా ప్రజా వేదిక లేకపోతే ఏదన్నా వెనకబడిన ప్రజా వేదికో ఇట్లా ఏదో ఒకటి మనమంతా పెద్దలంతా కూర్చొని ఒకటి ఆలోచన చేసి అన్ని కులాలు నష్టపోతున్నాయి, బీసీలే కాదు ఎస్సీలు కూడా నష్టపోతున్నారు, ఎస్టీలు నష్టపోతున్నారు. వాళ్ళకి ఏదో ఉండొచ్చు పదవులు, ఒకరో ఇద్దరు ఆ ఇంట్లో ఆ కుటుంబంలో ఉండొచ్చు, వాళ్ళ సంఖ్యలు మోచేతులు నీళ్ళు తాగేదానికి. మిగతా సామాజిక వర్గాలకు ఎక్కడా న్యాయం న్యాయం జరగడం లేదు. కాబట్టి తొంభై శాతం జనాభా నష్టపోతున్నారు. ఆ తొంభై శాతం జనాభా కోసమే మనము పనిచేయగలిగితేనే మళ్ళా అంబేద్కరు లేదా ఆనాడు మహాత్మా జ్యోతిరావు లాంటి వాళ్ళు లేదా కాన్షీరామ్ లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో అంత ఎత్తుకి ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటుండను. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని బలంగా ముందుకు నడపాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాం సార్.